గుండెలపై చెయ్యే వేసి గుర్తు చేసుకో తమ్ముడా,
గుర్తు చేసుకో తమ్ముడా.
పేదోడికి ఆధారం మన తెలుగుదేశమే తమ్ముడా,
తెలుగుదేశమే తమ్ముడా.
బడుగులకు గొడుగై నిలిచే, బలహీనుల గలమై పలికే, తెలుగోడి ఆత్మగౌరవం ఎలుగెత్తి చాటే.
ఎలుగెత్తి చాటే.
సమాజమే దేవాలయము, ప్రజలే నా దేవుళ్ళంటూ శిఖరమంటి ఆ స్థానము వదిలి నికరంగా కదిలే, నికరంగా కదిలే. మన నందమూరి ఆ తారక రాముడు నాటిన వట వృక్షం ఇది, చంద్రబాబు యద సంద్రమయ్యి ఉప్పొంగుతున్న లక్ష్యం. గడప గడపకు పసుపే రాసిన ఘనమైన ఘనతేరా
తెలుగుదేశం, మన తెలుగుదేశం.
కడుపు కింద అన్నం పెట్టిన కన్న తల్లి తానేరా
తెలుగుదేశం, మన తెలుగుదేశం.
గుండెలపై చెయ్యే వేసి గుర్తు చేసుకో తమ్ముడా,
గుర్తు చేసుకో తమ్ముడా.
పేదోడికి ఆధారం మన తెలుగుదేశమే తమ్ముడా,
తెలుగుదేశమే తమ్ముడా.
మనకంటూ ఊరు లేదు, ఉన్నాము మదరాసులో. తెలుగోడను పదమే మరిచి పిలిచారు ఆ పేరుతో. ఆ ఢిల్లీ కోటకు నాడు బానిసాయినది రాష్ట్రము. అధర్మ పాలనలో నాడు అడుగు రావణ కాష్టము. ఆ దారుణ పోకడ చూసి తన దారిని మార్చుకున్నాడు మన తారక రాముడు. అప్పుడే జనజెండను ఎత్తుకున్నాడు. నవమాసపు బిడ్డలాగా మన తెలుగుదేశమే ఎగసి పడినది. తెలుగువాడి ఆత్మగౌరవం విశ్వమంత చాటింది.
తెలుగుదేశం, మన తెలుగుదేశం.
పేదవాడికి కూడు గూడు గుడ్డను కల్పించింది.
తెలుగుదేశం, మన తెలుగుదేశం.
సామాజిక విప్లవమే తెచ్చాడు తారక రాముడు, సామాన్యుడికే అధికారం అందించిన జనదేవుడు. దేశానికి సరికొత్త సంక్షేమదారులే చూపెను, తెలుగోడి ప్రచండ కీర్తి ప్రపంచమంతా చాటెను. ఆశయ సాధన కోసం అడుగేసెను నారాధీరుడు, టీడీపీ జెండా జెండా బాధ్యతగా అందుకున్నాడు. ఆధునిక పరిపాలకుడై దూరదృష్టితో దూసుకెళ్ళెను. చంద్రబాబు చేతుల్లో చైతన్య రథం అయింది.
తెలుగుదేశం మన తెలుగుదేశం,
తెలుగు నేల బంగారు భవితకు ఘన పునాదులేసింది.
తెలుగుదేశం మన తెలుగుదేశం.
ఏయ్! ఏయ్! దాడులన్నీ జరిగిన గాని దడవని ఘన సైన్యం మనము,
దడవని ఘన సైన్యం మనము.
ప్రాణమే ఉన్నంత వరకు పసుపు జెండకి జై కొడతాము.
పసుపు జెండకి జై కొడతాము.
నందమూరి అందించాడు ఆత్మగౌరవమే ఆనాడు, చంద్రబాబు కల్పించాడు ఆత్మవిశ్వాసం మనకిప్పుడు. ఆడబిడ్డను అగ్రస్థానమున నిలిపిన పునాదిరా, విజనుతో చంద్రన్న రాష్ట్రం విలువను పెంచెనురా. ఎన్నెన్నో గాయాలు సంక్షోభాలే చూశామురా,
సంక్షోభాలే చూసామురా.
చంద్రన్న చేసిన ప్రగతి పుణ్యాలే మన తోడురా.
ఆ పుణ్యాలే మన తోడురా.
తన జననం జనాల కొరకు ప్రతి ఇంటి పెద్ద కొడుకు సూర్యుడై ఉదయిస్తుంటాడు ముందుకు నడుపుటకు.
మనలను ముందుకు నడుపుటకు.
దేశం తన దారే నడిచే, విశ్వం తన వైపే చూసే, అయినా మన కొరకే ఉంటానంటాడు తుది వరకు.
తానంటాడు తుది వరకు.
కాసేపు కమ్మిన మబ్బులకే మన కాంతి మాసిపోదు, రామన్న చరిత చంద్రన్న ఘనత తోడుంది ఎదురులేదు. ఎంత పడితే అంతకు అంత వేగంతో లేస్తుంది
తెలుగుదేశం మన తెలుగుదేశం.
కార్యకర్తను కన్న తల్లిలా కడుపులోన దాస్తుంది.
తెలుగుదేశం మన తెలుగుదేశం.
చంద్రబాబు సైనికులై తన బాటన నడవాలంది.
తెలుగుదేశం మన తెలుగుదేశం.
రాష్ట్ర ప్రగతి సంకల్పం మన అందరి బాధ్యత అంది.
తెలుగుదేశం మన తెలుగుదేశం.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి నువ్వేలే. తిప్పరమీసం తిప్ప తిప్ప తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు.
నమస్కారాలండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఆటో కార్మిక సోదరులు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. ఈరోజు బాలాజీ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు వెంగయ్య, ప్రసన్న కుమారు, చంద్ర, వెంకటేశ్వర్లు, సంతోష్ వారి నాయకత్వంలో ఈరోజు ఆటో కార్మికులు తెలుగుదేశం పార్టీలో చేరారు. వాళ్ళందరినీ ఈరోజు కండువా కప్పి అందరినీ ఆహ్వానించడం జరిగింది. మీకు అందరికీ తెలిసిందే, ఈరోజు రాష్ట్రంలో ఆటో కార్మికులు అంటే ఆటోలు నడిపే ఆటో డ్రైవర్స్, వాళ్ళు పడే ఇబ్బందులు, వాళ్ళకి 10,000 ఈ చేత్తో ఇచ్చి 50,000 ఈ చేత్తో లాగేస్తున్నారు అంటున్నారు. ఇచ్చేది 10, లాక్కునేది 50. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే నేను డోర్ టు డోర్ తిరుగుతున్నా. తిరిగినప్పుడు ఎంతోమంది ఆటో నాయకులను కలిశాను, ఆటో డ్రైవర్ని, వాళ్ళతో మాట్లాడటం జరిగింది. వాళ్ళు చెప్పేది ఒకటే, సార్ 10,000 ఇస్తున్నారు, అది సంవత్సరానికి 10,000, నెలకి మాకు ఖర్చులు ఎంత పెరిగినాయి, కరెంటు బిల్లు ఎంత పెరిగింది, తినే తిండి మీద వస్తువుల మీద ఎంత పెరిగింది, అది నెల నెల ఎంత పెరిగింది లెక్కేస్తే ఎన్నో రెట్లు పెరిగిపోయింది. తర్వాత రకరకాల ఫైన్లు, 1, 2 కాదు, రకరకాల ఫైన్లతో గుంజేశారు. ఇచ్చింది ఇచ్చినట్టు గుంజేశారు. ఇవ్వటం ఎందుకు, గుంజేసుకోవటం ఎందుకు? ఇదేం ప్రభుత్వం సార్, ఇదేం ప్రభుత్వం, ఇదేం పరిపాలన? ఇది ఈరోజు టౌన్లో ఆటో డ్రైవర్లు చెప్తున్న విషయాలు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, రేట్లు అధికంగా పెరిగినాయి. కరెంటు తీసుకుంటే 200 కట్టేవాళ్ళు ఈరోజు 500, 600 కడుతున్నారు. వాళ్ళు వదిలేస్తుండొచ్చు, పేదలు నిరుపేదలకి ఆ ఇళ్ళకి కరెంటు వదిలేస్తుండొచ్చు, లేదంటే వాళ్ళు రేట్లు పెంచబడలే. 5 సంవత్సరాలు తెలుగుదేశం పరిపాలనలో ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా కరెంటు పెంచలా. 5 సంవత్సరాలు తెలుగుదేశం పరిపాలన 2014 నుంచి 19లో ఒక్కసారంటే ఒక్కసారి కూడా కరెంటు బిల్లు పెంచలా. కానీ నాయకుడు పెంచేశాడు. ఎన్నిసార్లు పెంచాడో తెలీదు. అది పరిపాలన కాదు. చంద్రబాబు నాయుడు గారు పరిపాలన దక్షుడు. అతను ఒకటే ఆలోచించాడు, విండ్ ఎనర్జీని ఎంకరేజ్ చేశాడు, సోలార్ ఎనర్జీని ఎంకరేజ్ చేశాడు. సోలార్ ఎనర్జీ అంటే సూర్యరశ్మి ద్వారా పవర్ జనరేట్ చేసేది, విండ్ అంటే గాలి ద్వారా. ఎందుకంటే దానికి తక్కువ ఖర్చు అవుతుంది. వాటిని ఎక్కువ ఎంకరేజ్ చేశాడు. ఎక్కువ ప్రొడక్షన్ ఈ రాష్ట్రంలో వస్తే తక్కువ రేటుకి కరెంటు వస్తుంది. ఇంకొక 5 సంవత్సరాలు అదే పరిపాలన జరిగి ఉంటే అందరి కరెంటు బిల్లులు కనీసం 25% తగ్గించేసినవాడు.
జపాన్లో యూనిట్కి ఎంత ఉంటుందో తెలుసా? 50 పైసల నుంచి 75 పైసలు యూనిట్ ఖర్చు. జపాన్లో యూనిట్కి ఖర్చు 75 పైసల నుంచి 50 పైసల నుంచి 75 పైసలే. కారణం ఏంటంటే వాళ్ళు డిఫరెంట్ సోర్సెస్లో ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేస్తుంటారు. అలా మన నాయకుడు ఆలోచించాడు. కానీ నాయకుడికి అది కాదు, రాగానే ఫస్ట్ మనం ఇచ్చిన ప్రాజెక్టులన్నిటి క్యాన్సిల్ చేశాడు. రాగానే ఎలక్ట్రిసిటీ ప్రాజెక్ట్స్ ఏదో ఇచ్చారో అవి క్యాన్సిల్ చేశాడు. పోలవరం అయిపోయి ఉంటే అక్కడ దాదాపు 750 మెగావాట్ల ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అయ్యిండేది. అది తక్కువ రేటుతో అయ్యిండేది. అది కానీ వచ్చింటే ఎలక్ట్రిసిటీ రేటు తగ్గించేసినవాడు, కానీ దాన్ని చెడగొట్టారు. ఈ విధంగా ఈ ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి వచ్చేది ఎంత? రోజుకు 200 నుంచి 700. ఖర్చు ఎంత పెరిగిపోయింది? అబ్నార్మల్ పెరిగిపోయింది. వాళ్ళకు కూలీ అంటారా, నెలలో 30 రోజులు ఉండదు, నెలలో ఏ 20 రోజులు 15 రోజులు ఉంటుంది. ఇలాంటి ఏమీ నాయకుడికి పట్టదు. డెవలప్మెంట్ అవసరం లేదు. అసలు డెవలప్మెంట్ అంటే రాష్ట్రము బాగుపడాలంటే ఇండస్ట్రీస్ రావాలండి. ఇది దేనికి బాగుపడదు. ఇండస్ట్రీస్ రావాలా, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలా, రోడ్లు, డ్రైన్స్, వాటర్ ఫెసిలిటీస్ ఇవ్వాలా. అవి ఏమీ లేదు. కాబట్టి 2024లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజారిటీతో వస్తుంది. ఎలాంటి మెజారిటీ అంటే వైసీపీకి సింగిల్ డిజిట్ లోపలే ఉంటుంది. నేను చెప్తున్నాను, Single digit.
ఆటో వాళ్ళకి హామీ ఇవ్వండి సార్. Auto వాళ్ళకి హామీ, మీరు హామీ ఇవ్వాలి సార్.
కాబట్టి ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం ప్రభుత్వం అత్యధిక మెజారిటీ వస్తుంది. కార్మిక నాయకుల, ఆటో కార్మికుల యొక్క సమస్యలన్నీ నేను తెలుసుకుంటున్నా డీటెయిల్గా. ప్రతి ఇంటికి పోతున్నా, ఆ కార్మిక నాయకులను అడుగుతున్నా, ఖచ్చితంగా తెలుసుకొని వాళ్ళ సమస్యలన్నింటినీ పార్టీ అధినేత, తెలుగుదేశం పార్టీ అధినేత, కాబోయే ముఖ్యమంత్రి ముందు పెట్టి వాళ్ళ సమస్యలన్నీ తీర్చడం జరుగుతుంది. Thank you. ఈరోజు పేదలు, నిరుపేదలు నెల్లూరులో చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకుంటున్నారు ప్లాట్ఫారాల మీద. అంటే పాపం 60 ఏళ్ళు దాటిన ముసలి వాళ్ళు, 50 దాటిన ముసలి వాళ్ళు, వాళ్ళని చూస్తుంటే ఎంతో బాధేస్తుంది. వాళ్ళు ఆ పక్కన నాలుగు కూరగాయలు తెచ్చుకున్న, పండ్లు పెట్టుకొని అమ్ముకుంటున్నారు. అలాంటి వాళ్ళందరికీ ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలని గత సంవత్సరమే, గత ప్రభుత్వంలోనే ఒక 500 బంకులు, షాప్స్ పర్మనెంట్గా ఏర్పాటు చేయాలని మున్సిపాలిటీకి ఆదేశించాను. వాళ్ళు ఒక 10 శాంపిల్గా కూడా చేశారు. అవి ఈ యొక్క కృష్ణాపట్నం పోయే రోడ్లో పెట్టడం జరిగింది.
అయితే ఇంతలోకే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, తీసేసా, చేయలేకపోయాం. ఖచ్చితంగా 2024 ప్రభుత్వం వస్తే నెల్లూరులో సిటీలో 54 డివిజన్లలో 1000 బొంకులు, 1000 మందికి చిరు వ్యాపారాలు ఖచ్చితంగా చేసి చూపిస్తా. దానికి స్థలాలు చెప్తాం ఎక్కడనేది. స్థలాలు అనుకుంటే బోలెడు ఉంటాయి, పార్కులు ఉన్నాయి. నెల్లూరులో ఉన్న పార్కులన్నీ వెలికి తీసా. ఎందుకు చేయలేదు గతంలో వాళ్ళు చెప్పండి? ఎందుకు ఇన్ని సంవత్సరాలు రకరకాల వాళ్ళు పరిపాలించారు. కాంగ్రెస్ వాళ్ళు పరిపాలించారు, వైసీపీ వాళ్ళు పరిపాలించారు. వాళ్ళు ఎందుకు చేయలా? వచ్చాను, అధికారులకు ఆదేశం ఇచ్చా, ఎక్కడెక్కడ బయటికి తీయమన్నా తీశారు. వెంటనే వాటికి శాంక్షన్ చేశాను, చేస్తారు. ఇంకా చేయాల్సి ఉన్నాయి, రాగానే వెలికి తీస్తా, అన్నీ చేస్తా. అదేవిధంగా ఏదైతే అడుగుతున్నారో ప్రతి పేదవాడికి హెల్ప్ చేయటమే నా ధ్యేయం. నేను వచ్చింది పేద కుటుంబం నుంచి. గత ఎలక్షన్లో కామెంట్ చేశారు ఆయన గొప్పవాడు గొప్పవాడని. నా యొక్క నేను అనుభవించిన పేదకు వీళ్ళెవరు అనుభవించారు నాకు తెలుసు. కాబట్టి ప్రతి పేదవాడికి చేస్తాను. చెప్పిన 1000 మందికి ఖచ్చితంగా చేసి చూపిస్తాను. Thank you.
స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం చూస్తున్నాం, ఆటో కార్మికులకి 10,000 ఇస్తుంటే ఏదో మంచి చేస్తున్నాడేమో అనుకున్నా. నేను ప్రతిసారి ప్రతి ఆటో కార్మికుని అడుగుతున్నా. ఇప్పుడు మన రంగయ్య చెప్పాడు, ఒక చేత్తో 10,000 ఇచ్చి ఇంకొక చేత్తో 25,000 అవుతున్నాయండి. రంగయ్య చెప్పింది తప్పు. ఒక చేత్తో 10,000 ఇస్తూ ఇంకొక చేత్తో 50,000 అవుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి చాలా వ్యాపారవేత్త, అతనికి వ్యాపారం బాగా తెలుసు. ఆటో వాళ్ళకి ఈరోజు వాళ్ళకి మరి ఫైన్లు కానివ్వండి, పెట్రోల్ కానివ్వండి, డీజిల్ కానివ్వండి, నిద్రలేసి రాత్రి దాకా ఆటో డ్రైవ్ చేస్తే ఇంట్లో భార్య బిడ్డల్ని పోషించుకోలేని పరిస్థితి, బిడ్డల్ని చదివించలేని పరిస్థితి. ఇది వాస్తవా కాదా అడుగుతున్నా తమ్ముళ్ళు, వాస్తవా కాదా? అటువంటి పరిస్థితిలో ఉన్నారు. మీరు చెప్పొచ్చు మీరేం చేయబోతున్నారని. ఒక్కటే, వైసీపీలో హింసించకపోయినా నారాయణ గారి నాయకత్వంలో మీ అందరికీ రక్షణ కల్పిస్తామని మాత్రం తెలియజేస్తున్నా. నారాయణ గారితో ఆయన రావడం మన అదృష్టం. నెల్లూరుని ఎంతో అభివృద్ధి పరిచిన వ్యక్తి నారాయణ గారు. పోయినసారి కలబడి మాటలు చెప్పాడు, నేను పేదవాడు అన్నాడు అనిల్ కుమార్ యాదవ్ గారు. మరి ఎటుపోయాడు? ఈరోజు 3,000 కోట్లు సంపాదించాడు. మనిషి లక్షలు పెట్టి 40 లక్షలు 50 లక్షలు పెట్టి నాయకులు కొంటున్నాడు. ఎక్కడ ఇవన్నీ? మీ అబ్బాయి ఏమన్నా మైసూరు మహారాజా అని అడుగుతున్నా. ఇవన్నీ కూడా ప్రజల డబ్బు, మీ డబ్బు సంపాదించాడు. నేను ఒకటే అడుగుతున్నా, సోదరులారా, కాకి చొక్కా అంటే త్యాగానికి నిదర్శనం, త్యాగానికి నిదర్శనం. ఆ కాకి చొక్కా మేము వేసుకున్నాం. మీకు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ పోలీస్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా ఒక్క ఫోన్ కాల్ కొట్టండి.